అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీ పేటీఎం బ్యాచ్కి కాస్త శిక్షణ ఇప్పివయ్యా. అందరూ నీలాగే నేను first class student first class student అని టెన్త్ ఫెయిల్ అయిన ఎదవలు ఉన్నారు. ఎందుకంటే ఈ మాట అంటున్నావు, నువ్వు రెండు రోజుల నుంచి Tirumala Laddu నువ్వు తప్పు చేసి ఇప్పుడేదో హెరిటేజ్ కోసం చేశారు ఈ విధంగా నంగనాచి మాటలు మాట్లాడిస్తున్నావు కదా వెనకాల చేరుకోండి జగన్మోహన్ రెడ్డి. ఒకటి గుర్తుపెట్టుకో, వైఎస్ఆర్సీపీ పేటీఎం బ్యాచ్ గుర్తుపెట్టుకోండి, హెరిటేజ్ అనేది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు నుంచి ఉంది, ఓకేనా? అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ఆ స్థాయికి వచ్చింది. తిరుమల టెండర్లో ఏనాడు కానీ హెరిటేజ్ పాల్గొనలేదు. ఇది మేము ఖచ్చితంగా చెప్పగలుగుతాం. మీరు కావాలంటే టెండర్స్ లిస్టు కూడా చెక్ చేసుకోండి. ఎందుకు ఊరికే నోటికొచ్చినట్టు బుర్ర జల్తా ఉండడం? మీ నాయకుడు మీ చరిత్ర గురించి చెప్పమంటారా? సాక్షి పేపర్ ప్రతి సచివాలయంలో వేసుకోవాలి, ప్రతి వాలంటీర్ వేసుకోవాలి, ప్రతి కంపెనీ వేసుకోవాలని చెప్పి రూలు పెట్టి కోట్లు కోట్లు యాడ్లు ఇచ్చి సాక్షి పేపర్కి దోచిపెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ సొమ్ముతో బతికేది మన భారతీరెడ్డి గారు. అదేవిధంగా భారతీ సిమెంటు ప్రతి ఒక్క దగ్గర నాడు నేడు అని ఏ కార్యక్రమం జరిగినా దానికంతా భారతీ సిమెంట్ను పంపించి కోట్లు కోట్లు ప్రభుత్వ సొమ్మును పంచిపెట్టింది మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. తెలుసుకోండి పేటీఎం బ్యాచ్, నోటికొచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడితే జనాలు ఆల్రెడీ మీకు ఈ విధంగా మాట్లాడేది చూసి పదకొండు ఇచ్చారు. రేపు భవిష్యత్తులో గుండు సున్నా పెడతారు. మారండి, ఇల్లిటరేట్స్గా ఉంటే తెలుసుకోండి. అంతేగాని నోటికొచ్చినట్టు మాట్లాడతాం, రాజకీయాలు చేస్తామంటే రేపు భవిష్యత్తులో మిమ్మల్ని భూస్థాపితం చేస్తారు. ఇప్పటికే దేవుడితో రాజకీయం చేస్తే ప్రజలందరూ చీకొడతా ఉన్నారు మీ మొహాల మీద. ఇప్పుడు ఏంటంటే మీ పైనుండే బురదను వేరే వాళ్ళ పైన చల్లాలని, హెరిటేజ్ పైన చల్లాలనుకుంటే రేపు భవిష్యత్తులో అదే ప్రజలు గుండు సున్నా ఇస్తారు. ఇక్కడైనా మారండి, మీ పద్ధతి మార్చుకోండి, మీ తీరు మార్చుకోండి.